Hi friends, welcome back to our channel Lakshmi M tips. ఈరోజు మనం ఈ వీడియోలో పాలకూర ఆనియన్ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఒక చిన్న సైజు వెల్లుల్లి తీసుకొని వాట్ అందులో అయితే వేసుకోవాలి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే అవి త్వరగా ఫ్రై అవుతాయి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలండి. ఆనియన్ అవి ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం పచ్చెనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే అప్పుడు మర్చిపోయాను. తర్వాత లైట్గా ఫ్రై చేసి అయితే వేసాను. అవి చల్లారిన తర్వాత వాటిని ఒక మిక్సీ గిన్నెలో అయితే తీసుకోవాలండి. అందులో మనమైతే రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ లైట్గా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికైతే ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుందండి. మీరు ఒకసారి ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మనమైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో కొంచెం వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. తర్వాత వీడియోలో చూపించినట్లు పాలకూరను అయితే తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఒక రెండు కట్టలు అయితే తీసుకున్నాను. తర్వాత ఆ ప్యాన్లో అయితే ఆ పాలకూర వేసి మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే బాగా వీడియోలో చూపించినట్లయితే ఫ్రై అయిపోతుంది. తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే అందులో కొంచెం కొంచెంగా వేయాలండి. లాస్ట్లో కొంచెం వాటర్ కలిపి వేయాలి. తర్వాత దాన్ని అయితే బాగా కలుపుకోవాలండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాలకూరకైతే ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. పాలకూరలోనే కొంచెం వాటర్ ఉంటుంది. అలాగే సాల్ట్ కూడా చూసి వేసుకోవాలండి. పాలకూరలోనే కొంచెం ఉప్పు ఉంటుంది. ఇదైతే చాలా మంచిదండి మన హెల్త్కి అయితే. దీనివల్ల మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మామూలుగా ఆకుకూరలు అయితేనే మనకి చాలా విటమిన్స్ అయితే వస్తాయి. తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది.
తర్వాత మూత తీసుకొని అందులో ఉప్పు కారం సరిపోయాయో చూసుకోండి. సరిపోకపోతే లైట్గా ఉప్పు కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మంటను లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది. ఈ కూర అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మనం కూర ఫ్రై చేసే కొద్దీ చాలా చిక్కగా అయితే వస్తుందండి. వీడియోలో చూపించినట్లయితే వస్తుంది. రెండు పెద్ద కట్టల పాలకూర తీసుకుంటే ఎంత తక్కువ కూర అయిందో చూడండి. అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.